హరి ఓం. శ్రీకృష్ణార్ శ్రీకృష్ణాయ నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కిందటి యొక్క భాగంలో ఏం చెప్పుకున్నామంటే సీతాదేవి రత్నపేటికని అడిగింది. రత్నపేటికని అనుగ్రహించాడు స్వామి. అనుగ్రహిస్తే సంజ్ఞానపేటిక అది. ఆ సంజ్ఞానపేటిక ఇచ్చేసరికి సీతాదేవి కొంతసేపు విచారణ చేసుకొని తనలో తనే భావన చేసుకొని చాలా ఆనందంతో నమస్కారం చేస్తుంది రామచంద్రమూర్తికి. అప్పుడు రామచంద్రమూర్తి అడుగుతాడు, నీకు ఏమిటి కలిగింది, నీకేమి నీ సం నీ సంశయాలన్నీ నివృత్తి చెందాయా, నీకు అజ్ఞానం నశించిందా, ఆ అజ్ఞానం నశించిందో లేదో తెలియాలంటే నీకేం అర్థమైందో నాకు చెప్పు అని అడుగుతాడట. అప్పుడు సీతమ్మ చెప్తుంది మాట. శ్రీ సీతోవాచ రామ రావణ దర్పజ్ఞ తద్దత్వా జ్ఞానపేటిక మయావలోకితా బుద్ధ్యా లబ్ధం జ్ఞానం తవ ప్రభో నిర్గుణో నిర్వికారస్త్వం క్రీడేయం సకలా త్వయా మత్సంగా దర్శితా భూమ్యాం కృత్వా లోకహితాయ హి పేటికాయాం యదా జ్ఞాతం మయా తత్ప్రదవామి తత్ప్రవదామి తే త్వయా పంచదశైర్ పంచదశైర్శ్లోకైర్యుక్తా గుహ్యముత్తమం ప్రకటం తత్కరోమ్యద్య తవాగ్రే రఘునందన సర్వేషాం మందబుద్ధీనాం హితాయ చ జ్ఞానసిద్ధయే జనానాం సంబోధయితుం చరిత్రం భవతా త్రయత్ కృతం తస్య విచారేణ ఆత్మజ్ఞానం లభేన్నరః. సచ్చిదానందరూపీ యో విష్ణుర్జయస్స సాగరః భూభారహరణాద్దీచ్ఛ విష్ణోర్యా జాయతే శుభ స వైజ్ఞేయస్తరంగోత్ర తయాత్మాం సర్వః శుభః బహిష్కృతః సాగరాత్ స ఆత్మాఖ్యః ఖజ్యతే భువి బుద్ధిస్తు జననీ చైవ కౌసల్యా సాత్ర ఖజ్యతే శుద్ధతత్వాంతఃకరణం పితా తస్యాత్మన స్మృతిః రాజా దశరథో జ్ఞేయః శ్రీమాన్ సత్యపరాక్రమః తస్యాత్మనశ్చ చత్వారో భేదాస్తే బంధవः స్మృతాः రామ సౌమిత్రి భరత శత్రుఘ్న ఏవ చాత్ర హి తుర్యావస్థ తుర్యావస్థేషు వరః సత్వాం దశరథాత్మజః తతో జాగ్రత్తవతశ్చ లక్ష్మణస్తోత్ర కజ్యత స్వప్నావస్థ తృతీయశ్చ భరతోపి నిగజ్యతే అవరః సుషుప్తావస్థేషు జ్ఞేయః శత్రుఘ్న ఏవ సః హృదయాకాశం తత్స్థాన మయోధ్యాత్రా స్మృతాస్తు సా. సీతాదేవి గారు చెప్తున్నారు, రావణ దర్పమణిచిన రామ, నీవు ఇచ్చిన జ్ఞానభాండాగారాన్ని నేను చక్కగా బుద్ధితో విచారించి నీ యొక్క సంజ్ఞానమును కనుగొంటిని, సంగ్రహించి. నీవు నిర్గుణుడవు, నిర్వికారుడవు. నా యొక్క సంగమం వలన భూమిలో లోకహితము కొరకై ఈ సమస్త క్రీడ నీచే చూపబడింది. నేనెట్లు సంజ్ఞానపేటికంత తత్వమును గ్రహించినో దానిని నేను చెప్తున్నాను. మూఢబుద్ధులకు వారందరికీ హితమునకు జ్ఞానసిద్ధికి నీవు చెప్పినటువంటి పదిహేను శ్లోకముల్లోని గూఢార్థమును ప్రకటిస్తున్నాను. నీ పదిహేను శ్లోకాలు ఇప్పుడు చెప్పావు కదని వాక్యాల్లో వచనంలో చెప్పాను. ఆ పదిహేను శ్లోకాల్లోని గూఢార్థాన్ని నీకు చెప్తున్నాను. లోకులకు తెలివినిచ్చుటకి నీ చేత ఏ చరిత్రము అనుకరింపబడినో అట్టి నీ చరిత్రను విచారించుట చేత మానవునికి ఆత్మజ్ఞానము కలుగును. సీతాదేవి దేహ రామాయణ తత్వం నిరూపించడే. ఈ రామాయణం అంటే ఎక్కడో కాదు, ఈ రామాయణం ప్రతి మనిషిలోని కూడా జరుగుతున్న దేహంలో జరుగుతున్నదే అని అమ్మవారిని నిరూపించింది. ఆయన ఇచ్చినటువంటి పదిహేను శ్లోకాల్లో గూఢార్థాన్ని పట్టుకొని ఎవడు సచ్చిదానంద స్వరూపుడో వాడే విష్ణువు, అతడే సాగరుడు, వాని యొక్క భూభారహరణాది ఇచ్చయే తరంగము అనబడుతుంది. వాని నుండి వెలువడి ఆత్మాంశ బిందవే పురుషోత్తముడను జీవాత్మ శ్రీరాముడు అనబడును. వాని జనని బుద్ధి, అది కౌసల్య అనబడును. బుద్ధి ఎవరండి? కౌసల్య. జీవాత్మ ఎవరండి? శ్రీరామచంద్రమూర్తి. వాని తండ్రి శుద్ధ సత్వంతఃకరణము, ఇది ఇక్కడ సత్యపరాక్రముడుగు దశరథ మహారాజుగా ఎంచబడును. ఆ దాశరథి యొక్క భేదములు నాలుగును తమ్ములుగా ఎంచబడును. ఇచ్చట లక్ష్మణ భరత శత్రుఘ్నులు అనబడదు. వారిలో తురియావస్థ అనుభవ వ్యక్తియే శ్రేష్ఠుడుకు శ్రీరాముడుకు నీవు. తురియావస్థలో ఉన్నవాడు అంటే భగవంతుడి దగ్గర భగవంతుడి యొక్క స్వరూపం. పిదవ జాగ్రత్తావస్థ అను అనుభవ వ్యక్తి లక్ష్మణుడు. మూడవది స్వస్వప్నావస్థ అనుభవ వ్యక్తి భరతుడు. కడపటి సుషుప్తి అవస్థ అనుభవించే వ్యక్తి శత్రుఘ్నుడు. వారి స్థానం ఎక్కడంటే హృదయాకాశం అనబడింది. అంటే అదేమిటి? అయోధ్య తెలియవలేని కదా, అయోధ్యే హృదయస్థానం. ఏ మనోయోగము ఆ తర్వాత బయట ప్రయాణం అన్నది విశ్వామిత్రముని వచ్చి యజ్ఞమునకు పోవుటకు మనస్సు యొక్క దుర్వృత్తిని నాశనము చేయుటయే తాటక సంహారము. మనోవేగము యొక్క భంగమే ధనుర్భంగము. ఆ తరువాత జరిగిన మాయామోహమే నా యొక్క వివాహ మహోత్సవం. మాయలో మాయ, నేను నీతో రావడమే మాయ. పరశురాముని జయించుటే జన్మాంతర సంస్కారములో నిగ్రహించుట. పిదవ దుష్టుబుద్ధి కారణముగా అనగా కైకేయి వరదానం వలన సంసారారణ్య సంచారము అనుబడిది దండకారణ్య సంచారము. అచ్చట విరాధుని నిగ్రహించుటే దంభ నిగ్రహము. ఆత్మ యొక్క పంచభూతాత్మక స్థిరవృత్తియే పర్ణశాల. ఈ దేహమే పంచవటి క్షేత్రము. అది నీ విశ్రాంతి కోసం ఏర్పరచబడింది. అతడ కామధ్వంసమే కరుని సంహరించుట, దోషుణ్ణి సంహరించుట క్రోధధ్వంసము, లోభము నాశము చేయుట త్రిశిర సంహారము. ఇక్కడ ఆశాచ్ఛేదనమే బాణముచే నా శూర్పణకు విరూపము. ఆ ఆశ నీ మీద ఆశ పడింది కాబట్టి ఆశాచ్ఛేదనమే శూర్పణ యొక్క రూపాన్ని భంగం చేయడం. మోహ నిగ్రహమే మాయామృగ మారీచ మథనము. పిదప శుద్ధ మాయాస్త్రమైన దండకావనమున సాత్వికి యగు నన్ను ఎడమ భాగమున ధరించుట రజోరూపయగు మాయా జఠరాగ్నిలో పోవునని చెప్పబడింది కదా, అది ఏ రజస్వరూపిణి యగు నేను అగ్నిలో ప్రవేశించుట. పిదప తామసియగు మాయకును ఆత్మకును వియోగము కలుగునని చెప్పినది. తమ స్వరూపముకు నన్ను రావణుడు అపహరించుట కదా, అప్పుడే సుఖలాభ మహాక్లేశము అన్నది జరిగింది. నా విరహం వల్ల పుట్టిన శోకము తెలుగుటయే అనంతమైన కబంధ సంహారము. సుగ్రీవుని ఆశ్రయమే వివేకాన్ని ఆశ్రయించడం. నీకు హనుమంతుడు దొరికితే భక్తి ఉద్రేకాది లాభము. నీచే వాలి సంహరింపబడి అవివేక నాశనము. పిదప కలుగునట్టు ఉత్సాహ సాంగత్యమే విభీషణుని మైత్రిగా గుర్తించాలి. మహోదధిలో సేతు నిర్మాణములు చేయుట అజ్ఞానము నుండి తరించినట్టు యుక్తి. త్రిగుణాశ్రయ దేహమే త్రికుటా త్రికూటాచలము. అందులో లంకయే లింగదేహము. అక్కడ మదమును మర్దించుటయే కుంభకర్ణ సంహారము. మత్సరమును జయించుటే మేఘనాథ సంహారము. అహంకార సంహారమే రావణవధ అనబడును. లింగదేహ నివారణయే లంకాపట్టణమును విడిచి వచ్చుట. త్రివిధముగు మాయా యొక్క ఐక్యమే నా తోట మళ్ళీ చేరుట. అయోధ్యకు ఏతించుటయే హృదయాకాశ గమనం, మళ్ళీ హృదయంలో ప్రవేశించోరు. ఆనందైక సుఖానుభవమే రాజ్యభోగములు. ఆ తరువాత జరుగు ప్ర మాయాత్యాగమనగా ఇక మీదట జరగబోవునట్టి వాల్మీకి ఆశ్రమమున నన్ను విడిచిపెట్టుటగా ప్రకాశపరిస్థితి. ఏది సాత్వికీ గ్రహణం అనబడిందో అదియే మరలా నన్ను పరిగ్రహించుట. సాత్వికీయగు మాయ చేరి ఉండుటయే నా తోట నీ ప్రయత్నము. పిదవ హృదయాకాశమును మహాకాశమును చొప్పించుట అనగా అయోధ్యకు వైకుంఠమునకు నీవు తీసుకుని పోవుట. సాగర ప్రవేశమనగా నరరూపాన్ని వదిలి సచ్చిదానంద సంజ్ఞానముకు శ్రీ విష్ణు రూపమును పొందుట. నరులకు నీచే ఇదియే సాయుధ్యముక్తిగా చెప్పబడింది. ఇది మాట ఆ దేహరామాయణం అంటారు దీన్ని. శ్రీరామ, ఈ విధముగా శుభాశుభ రూపముకు ఏ కర్మను చేసితివో అదంతా అందరి యొక్క హితము కొరకు అను వివేకము లభించుటకు చూపబడింది. నిర్గుణుడు, స్వాత్మారాముడు, సచ్చిదానంద రూపుడు, కర్మాతీతుడు అగు నీకు చేయదగినది చేయకూడనిది ఏమైనా ఉందా? ఇట్లు అని మంగళముకు సంజ్ఞానపేటిక నీచే నాకు ఉపదేశింపబడింది. నేను దానిని విచారం వలన జీవన్ముక్తయై ఉన్నాను. ఇందులో నాకు సంశయం లేదు. నీచే నాకు చూపబడిన దేహరామాయణము అను నిధి పదిహేను శ్లోకముల రత్నములచే కంఠమున హారముగా చేయబడింది. ఇట్టి శ్లోకరత్నమైన హారమును ఏ మానవోత్తముడు కంఠమును ధరిస్తూ, అంటే చదువుకు కంఠం ధరించడం అంటే శ్లోకాన్ని ధరించడం అంటే అనుకోకండి.
కంఠం ధరించడం అంటే చదవడం, రో దాన్నే మననం చేయడం. వాడు తక్షణమునే జీవన్ముక్తుడు కాగలడు. శ్రీరామ, ఈ దేహరామాయణము అన్నది నీ చేత ఇప్పుడు చెప్పబడింది. ఇది వరకు ఎవ్వరనూ చెప్పలేదు, ఇంకెవ్వరనూ కూడా చెప్పరు. నా యొక్క ప్రీత కొరకు నీచే నీవు ఇట్లు ఉపదేశింపబడింది. రఘునందన, బ్రహ్మాదులకు అగోచరమైనటువంటి నీ ఈ విషయాన్ని ఇట్లు ఎవరికీ గోచరము కాజారు, తెలుసుకోలేరు. ఇది మిక్కిలి రమ్యము, రహస్యము, కష్టము, స్వల్పము, జ్ఞాన ప్రకాశము. ఇట్టి ఈ దేహరామాయణం వినుట చేత సకల పాపమును తొలగిపోవునని చెప్పుతున్న సీతాదేవి పలుకులు విని శ్రీరాముడు నవ్వుతూ, సతియగు జానకి, నీవు కృతకృత్యమైతివి. నీవు బుద్ధిశక్తితే సంజ్ఞానపేటికను చక్కగా విచారించితివి. నీవు గ్రహించిన దానిలో కొంచెము కూడా తేడా లేదు, యథాస్థితముగా గ్రహించితివి. బుద్ధితే తెలియబడిన నా యొక్క జ్ఞానము సమస్త అజ్ఞానములను తొలగించును. ఇట్టి సుప్రసిద్ధముగు దేహరామాయణము ఎవరికంటే వారికి చెప్పకూడదు. ఇది మిగులు రహస్యము. నీకు ప్రీతిచే ఉపదేశించి తిని. విదేహపుత్రి, దీనిని డాంబికనకు, నాస్తికునకు, మొండివానికి, భక్తి లేని వానికి, బ్రాహ్మణ విరోధికి, పరస్త్రీలను కోరువానికి, కల్మష స్వభావునికి, క్రూరాత్మునికి, నిందించువానికి, మూడునికి చెప్పకూడదు. కలియుగం అనేది చాలా రహస్యమై ఉండును, సందేహం లేదు. ఏ వెయ్యి మందికో ఒకడు దీని తత్వాన్ని గ్రహిస్తాడు, సంశయమే లేదు. సమస్త వేదాంత సారమైన ఈ దేహరామాయణ రహస్యము నీకు చెప్పితిని. ఇదియే భుక్తి ముక్తులను ఇచ్చినట్టు పరమోత్తమైనటువంటి తత్వము, ఇదియే సర్వోత్తమము అని చెప్పిన శ్రీరాముడు దివ్యలంకర దివ్య రత్నాలంకృత మంచముపై సీతతో పవ్వళించి దాసీదేనులు వీచుతుండగా సుఖముగా నిద్రించాడు. ఏ శతకోటి ప్రవిస్తమైన రామకథలో శ్రీమద్ వాల్మీకి మహర్షి చేత రచింపబడిన ఆనందరామాయణంలోని విలాసకాండలో దేహరామాయణము తెలుపు మూడవ సర్గ మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మళ్ళీ నాలుగవ సర్గ సీతాదేవి అలంకారం నాలుగో సర్గలో ప్రముఖంగా ఉంటుంది. శ్రీ రామదాస ఉవాచ చతుర్నాద్యవస్థిష్టాయాం నిశాయాం రఘునాయకాం ఉద్బోధనార్థం సంప్రాప్త రతిశాలా బహిస్థితా వందినో మాగధా సూతా నర్తక్యస్త నటాదయ వాదయా మాసురాధ్వాని ననుసాప్సరోగణా. ఈ విధంగా ఆయన్ని రామదాస్ గారు మళ్ళీ చెప్పడం మొదలుపెట్టారు. శ్రీరాముల వారిని వందిమాగదలు వచ్చి నిద్రలేపుతున్నారు. పిదప తెల్లవారుటకు నాలుగు గడియలు ఉన్నాను అన్నటికి వందిమాగదలు, సూతులు, నటులు, నర్తకీచరులు మొదలగు వారందరూ శ్రీరామచంద్ర స్వామిని మేలుకొనుపుటకై నిద్రలేపుటకై పడక గదికి వెలుపల వచ్చి చేరారు. వాద్యములు వాయించబడ్డాయి. అప్సరసలు నాట్యం చేస్తున్నారు. నానా మంగళ సంగీతములు స్తోత్రముల్లో పాడారు. సుప్రభాత స్తోత్రమును మనోహరములైన అవ్యక్త మధురధ్వనులచే చెప్పారు. సమస్త విఘ్నములను పరిహరించటంలో సమర్థముకు విఘ్నేశ్వరుడును, భగవతి దాక్షాయణీదేవియును, శ్రీ సరస్వతీదేవియును, ఉన్మాదయుక్తులకు అష్టభైరవులను, నవదుర్గలను, దేవతలను శ్రీరామ నీకు సుప్రభాతమును వసంగుదురుగాక.
విఘ్నేశ్వర సకల విఘ్న వినాశ దక్షో దక్షాత్మజా భగవతి సర్వతీ చ దుష్టాష్ట దృప్తాష్ట భైరవగణానవదివ్య దుర్గా దేవ్యాసురాసురపదే తవ ప్రభాతం అన్నాడు. తర్వాత భానుశశి కుజ బుధౌ గురుశుక్రమంద రాహు సకేతు రతిదిరాదిదేయ శక్రాదయ కమలభూ పురుషోత్తమేంద్రో రుద్ర కరోతు సతతం తవ సుప్రభాతం. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహువు, కేతువు, అతిథిదేవి, దితిదేవతలు, ఇంద్రాదులు, బ్రహ్మ విష్ణు మనువులు, రుద్రుడు వీరందరూ నీకు సుప్రభాతమును చేయుదురుగాక. పృథ్వీ జలం జల సమారుత పుష్కరాణి సప్తాత్రయోపి భువనాని చతుర్దశైవ శైలవనాని సరితః పరితః పవిత్ర గంగాతయో విదత్తాం తవ సుప్రభాతం. మళ్ళీ పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశములను, పంచభూతములు, సప్తకుల పర్వతాభిమాని దేవతలు, చతుర్దశ భువన దేవతలు, గంగాది పవిత్రమైన నదీ దేవతలు నీకు సుప్రభాతమును ఇచ్చుదురుగాక. దిశ్చక్రమేదకిలం దిగిసి దిగిబా దిగీస నాగా సుపర్ణ భుజగా నగవీరుదశ్చ పుణ్యాని దేవసదనాని బిలాని దివ్యా న్యవ్యాహతం విదతాం తవ సుప్రభాతం. ఈ సమస్త దిక్ సమూహమును, దిగ్గజములను, దిక్కులను, నాలుగును నాగులను, సుపర్ణులను, వృక్ష లతాదులచే అధిష్ఠిత దేవతలను, పవిత్రమగు దేవతాయనములను, దివ్య గుహలను నిరంతరాయముగా నీకు సుప్రభాతం వసంగుగాక. వేదాష్టరంగ సహితా స్మృతయస్పురాణ కావ్యం సదాగమనపదో మునయోపి దివ్యా వ్యాసాదయ పరమకారుణికా ఋషీణాం గోత్రాణి వై విదత్తాం తవ సుప్రభాతం. నాలుగు వేదములు, వాటితోడ ఆరు శాస్త్రములు, స్మృతులను, పురాణములను, వేదమార్గములు అవలంబించిన కావ్యములను, దేవర్షులను, వ్యాసులు మొదలగు దయావంతులను, ఋషుల గోత్రముల వారు నీకు సుప్రభాతము చేయుదురుగాక అని చెప్పి రామ సుప్రభాతం మాట ఇది. ఇట్లు వంగది మాగ వందిమాగధ సూత్రాదులు వివిధ సుప్రభాత స్తోత్ర గీతాదులచే స్తుతించారు. రత్నపంజరముల్లో ఉండు వివిధ పక్షుల చేత పొగడుచూ పొగిడించుచూ ఉన్నారన్నమాట. మంగళఘోషముల చేతను, నవవాద్యముల ధ్వనుల చేతను శ్రీరామచంద్రుడు సీతతోడ మేల్కొన్నారు. మొదట సీతాదేవి నిద్రలేచింది, పిమ్మట శ్రీరాముడు నిద్రలేచాడు. అప్పుడు రాముడు దేవతలను, మునులను, తల్లిదండ్రులను, వశిష్ఠులను, సరయూ నదిని, చింతామణిని, కామధేనువును వీటిని తన చిత్తమున ధ్యానించారట.
పిమ్మట సీతాదేవి కూడా శ్రీరామచంద్రస్వామిని, దుర్గాదేవిని, గంగాదేవిని, శారదాదేవిని, తన తల్లిని కౌసల్యాదేవిని, అరుంధతిని ధ్యానము చేసుకుని శ్రీరామచంద్రుని పాదారవిందములకు వినయమతే నమస్కరించి నిలిచింది. శ్రీరాముడు ముఖ్యముగు వస్తువులను తీసుకుని శౌచాచార విధిని నిర్వర్తించాడు. శ్రీరాముడు చక్కగా దంతశుద్ధిని గావించుకున్నాడు. తన పేరును గల రమ్యముగు రామతీర్థమున స్నానము చేసి మంగళముగు నిత్యకర్మలను ఆచరించి క్రమముగా దేవతలకు ఆహుతులనిచ్చి తమ గృహ దేవతార్చన చేసి యథాక్రమముగా బ్రాహ్మణోత్తములకు వివిధ దానములను చేశారు. అంతలో సీతాదేవి లేచి స్నానము చేసి పార్వతీదేవిని పూజించి దేవగురు అగ్ని బ్రాహ్మణులకు నమస్కారం చేసి అత్తలకు నమస్కరించి పిదప శ్రీరామచంద్రునికి నమస్కరించి రఘునాథుని ప్రక్కలో చక్కగా నిలిచింది. పిమ్మట శ్రీరాముడు వశిష్ఠమును వశిష్ఠమును మునుల వారి వలన పౌరాణిక కథలను తల్లులతోడను తమ్ములతోడను సీతతోడను స్నేహితులతోడను ఏకాగ్రమానసుడై శ్రవణము చేసి గురు పూజను అనుసరించి అరుంధతి వశిష్ఠులకు తల్లులందరికీ కూడా నమస్కరించారు. శ్రీరాముడు పురాణ శ్రవణానంతరము పూజలు నర్చించుట, బ్రాహ్మణులను సద్వివేకము గల వారిని, వేద విద్వరిష్ఠులను, మునులను, యోగీంద్రులను, తపస్సంపన్నులను, ద్విజులను, దైవజ్ఞులను, బ్రహ్మవాదులను, మాంత్రికులను, ధర్మశాస్త్రజ్ఞులను, ఇంకనూ వయోధికులను, వంజులను శ్రీరాముడు పూజించి సీతతోడ వారందరికీ కూడా నమస్కారం చేశారు. పిదప సీతాదేవి కామధేను అర్చించి అందరినీ సత్కరించింది. చల తెరికత్తెలతోడ బంగారు పళ్ళెములతో పూజా సామగ్రులు తీసుకుని కామధేనువు సన్నిధానానికి వెళ్ళి నమస్కరించి వివిధ ఉపచారములతో పూజించి పక్వాన్నములను విచిత్రముకు పాయసాదులను నివేదించి ధేనువును ఆనందపరుచుకు ఆ సీతాదేవి ప్రతిష్ఠ నమస్కారం చేసి కామధేనువుతో, ఓ కామధేను, నీకు నమస్కారము. బ్రాహ్మణులకును శ్రీరామాదులకును త్వరగా నీవు దివ్యాన్నములను వివిధ పక్వాన్నములను సమర్పించమని ప్రార్థించి కామధేనువు యొక్క కాళ్లను నడుమ కనకపాత్రములు అనేకముగా ఉంచెను. అంత ఆ కామధేనువు కూడా వాటి నిండా దివ్య వాటి నిండా దివ్య అన్నాది భోజ్య వస్తువులను ఇచ్చింది. అంత త్వర త్వరగా వేర్వేరుగా బంగారు పాత్రల్లో ఆ పక్వాన్నములను తీసిపెట్టి నూపురనాథ గజానా గజనాంగదలతో సీతాదేవి సంతోషంతో వడ్డించటకు వెళ్ళింది. అంతలో శ్రీరాముడు ఉపాహారము కొరకై సాధనముగా శ్రేష్ఠులకు బ్రాహ్మణులు మంత్రులను వేల కొలదిగా వేల కొలది పిలిచి భోజనశాలలో వారితో పాటు కూర్చొని ఉన్నారు. బంగారు పీటలపై వారందరూ కనకాభరణముల్లో దివ్యమైన పసుపు వర్ణపు వస్త్రాలని అలంకరించుకుని సుస్థితులై శ్రీరాముని చేత కూడా పుష్పగంధాదులచే పూజింపబడింది. అప్పుడు అంగనామణులు వారి ఎదుట వేరువేరుగా చిత్ర విచిత్రములుగా ముగ్గులిడిన నేల మీద బంగారు ముక్కాల పీటలు వేశారు. పిమ్మట పీటల మీద బంగారు పళ్ళెములను పెట్టారు. రత్నద్వీపములచే రత్నదీపములచే వెలుగొందు బంగారు పాత్రలను కూడా త్వరగా లక్ష్మణ భరత శత్రుఘ్న పత్రులు ఉంచారు. అంతలో అతడి వారందరికీ మనోహర ధ్వని ఒకటి వినబడిందట.
అది కాలియందుల యొక్క, చేతుల గాజుల యొక్క, చిరుగజ్జల యొక్క, రత్నహారముల యొక్క, ముక్తాసరముల యొక్క మనోహర నాదమని తెలియవచ్చెను. ఆ మనోహర ధ్వనిని విని దేని శబ్దమిది ఇలా వినవచ్చుచున్నది అని సందేహించుచు చకిత నేత్రులై ఆశ్చర్యంగా చూస్తున్నారట. అచ్చటి బ్రాహ్మణారందరూ ఇటునటు చూసి అంతలో సీతాదేవిని చూశారట. మెరుపుల గుమిర గుమికంటి మేలు కలిగిన నూరు కోట్ల బాల సూర్యుల వంటి, అంటే బాల సూర్యులంటే ఉదయించే సూర్యుల వంటి తేజస్సు గల మంగళాదేవత యొక్క తల్లి యొక్క కాలి వ్రేళ్లలోనంతటా చేత తాబేలు మొసలి ఆకార సువర్ణ రత్న నిర్మితముగలు దివ్యారంభరములు చూశారు, దివ్యాభరణాలను చూశారట. కాలికి తా చేప చేప ఉంటది, చేపలాంటి ఆభరణాలు, తాబేలు మొసలి ఆకార ఈ సువర్ణ రత్న దివ్యాలన్నీ కూడా పెట్టుకుంది తల్లి. దివ్యాభరణలు చూశారు. అంత లోకమాత యొక్క పాద కమలములపై చిరుగజ్జలు గల నూపురములను, గుజరాతీ దేశములకు చెందిన రకరకాల బంగారు గొలుసులను, నడుమ నడుమ రత్న నిర్మితములకు కడియములను చిత్రముగా దర్శించారు. అంత అంత ఆ జగజ్జనని యొక్క నడుమున బంగారు సరిగ పూల చే లీలలను ప్రదర్శించుచు ముత్యముల జారళ్ళు గలదియు, నడక వలన మూరమూరలాడుచుండినదియు, అద్దపు బెళ్ళలో గలదియు దివ్య పరిమళయుక్తముకు పసుపు వస్త్రములను దర్శించారు. సీతమ్మ వారు ధరించిన వస్త్రములపై నెమలి, సింహము, ఎద్దు, పులి, జింక ఇట్టి చిత్రములచే చిత్రములను పంచవర్ణ పంచరత్నములచే అల్లబడి ఉండెను. బంగారు దారములతో అల్లబడిన బంగారు తీగను అందు రత్న కింకిడీలను దర్శించారట. అటు మీద ప్రకాశించుచుండు పదకములను అరటిపండ్ల వంటి ఆకృతి విశేషములచే ఆహ్లాదకరముగా ఆభరణములను, బంగారు గొలుసులను వివిధ రత్న విచిత్రములుగాను వజ్రముతే అలంకృతముగాను చూశారు. పిదప రవత్రాల హారములను, ముక్తాసరములను, దేవ ప్రతిమాయుక్తములైన వరహాల దండలను, గోధుమ సరములను, విచిత్రతములైన బంగారు ఆకుల మాలికలను రత్న చి రత్నపు చిలుకలచే అలంకరింపబడ్డాయట. సువర్ణ మణిహారములను, బంగారు ఉసిరికహారములను, ముత్యములు పగడములు కలిసిన కనక చెంపక కుసుమ మాలికలు, కంఠమున మంగళసూత్రములను, రత్నాలంకృతములకు తాగిత్తులను, వివిధ మణి కనక కల్పితముకు పుచ్చులను, ముత్యముల కుచ్చుములను ఇట్లు సువర్ణాలంకారములు అనేకములుగా దర్శించారు. మెడలో అన్ని ఆభరణములు దారముల వంటివి, పగడముల, రత్నముల, మాణిక్యముల, ముత్యముల, స్ఫటికముల గుచ్యములను, రత్న పుష్పములను చూశారు. అటు పిమ్మట ముత్యములు రత్నములు చెక్కబడిన బంగారు సరిగతో చేయబడిన స్ఫటిక శకలములతో చేరిన పూల వరుసలచే లీలాస్పదమైన నెమళ్ళు మొదలగు చిత్రములచే అలంకరింపబడి ఉన్నాయట అవన్నీ ఆభరణాలు. ఎంతో శ్రమించి చక్కగా తయారు చేసిన రవికను చక్కగా తొడిగిన సీతమ్మను చూశారట.
అంతా మంగళాంగి యొక్క భుజములపై రత్నాలంకృతములైన కేయూరములను, కనకమణి చిత్రమైన రత్న చిత్రములను గలదేవు భుజ తాయెత్తులను చూశారట. ఆ రవిక తర్వాత కిందని భుజానికి పెట్టుకునేవి. వాటి కింద బంగారు సరిగ చేసి చుట్టబడి వేలాడుచుండిన ముత్యాలట. బంగా పగడముల రత్నముల గుచ్చములతే అలంకృతమైన చేతి సొమ్ములను పరికిలించారట. మణిమాణిక్య మండితములైన సువర్ణ సుమలంకర సుమాలంకృతములై వెలుగుచుండు బహుబాహురులను, సూర్యచంద్రుములై వెలుగుచుండు గాడు గడియములను, వాటిపై బంగారు గట్టి గాజులను, మాణిమాణిక్య ముక్తాలంకృతమైన కరహారములను చేతికి పెట్టుకునేవి. దిగువ పైన రత్నమండితముగు చేతి సారికలను, వాటిపైన పుష్పవల్లి విచిత్రములకు గంచ గజదంతావుల వలె వెలుగుచున్నట్టే కనకమణి అలంకృతముగు కంకణములను, పదివ్రేళ్లతోనూ ముత్యములు, పగడములు, పుష్యరాగములు, గోమేధికములు, వైడూర్యములు, మరకతములు, వజ్రము, మాణిక్యములు, వజ్రములు, ఇంద్రనీలములను రత్న నవరత్నములచే దేదీప్యమానములైన గుణుపులన్నింటినీ ఆశ్రయించిన మణి సువర్ణ ముద్రికలు, అంటే చేతికి అద్భుతమైనటువంటి నవరత్నాల ఉంగరాలు. పిదప సీతాదేవి యొక్క చంపక ముక్కుపై ముత్యముల కుచ్చుల చేత, ముత్యాలు కుచ్చుట, శుభ నవరత్న రచనల చేతను నవరత్నాలు ఉన్నటువంటి అల్లిక రారాజులు చుండు నెమలి ఆకారములైన మనోహరముల ముక్కెరను చూశారట. ఆ పిదప ఆమె యొక్క కంకణముల్లో మకరధ్వజ సమానమైన రత్న విచిత్రమైన దివ్య తాటంకాలు, మణిమాణిక్య ముక్తాలంకృతములైన బుడగలను, రత్న పుష్పక రమణీయములైన కత్తారి భావలీలను, సువర్ణ ముక్తారత్న విద్యా విరాజితములుగు జంపులను, ముక్తాగుచ్చ ప్రకాశములైన బుడగదుగుడుగులు, చెవి మొదలుకొని పాపట వరకు నొసటి పక్కలను ఆశ్రయించిన మణిమాణిక్య మండిత కనక హారములను, ముక్తాగుచ్చ కుంభితమైన రత్నవైడూర్య రాజితముకు పాపటను, దానికి ఇరువైపుల్లో వెంట్రుకల నడుమ నిజముగా స్వతేజస్సు వల్ల దిక్కులను ప్రకాశించజేయనట్టు నవరత్నములచే దేదీప్య సమానమైన చంద్ర సూర్యుల వంటి శశిభాస్కర బింబాభరణములను, అంటే ఇటు పక్క చంద్రుడు అటు పక్క సూర్యుడు ఆభరణం అన్నమాట. ఆమె మోమిన కోటి సూర్య ప్రకాశమానమై ముక్తామణి విరాజితమై ఉండే ఇంద్రనీలమణి ఇంద్రనీలమణి తిలకాన్ని, తిలకం చోట్లో ఇంద్రనీలమణి వంటి తిలకాన్ని, పిదప జడ మొదలు తిలకం వరకు పాపటిపై కనిపించే నవరత్న విరాజితము ముక్తాహారాన్ని చూశాడు. జడ నుంచి పైకి పెట్టుకునేది. పిమ్మట జనకరాజుతే సమర్పింపబడిన సర్వరత్న సమానముకు చూడామణిని చూశారట. ఆమె అంతా ఆమె శిరస్సు పైన బంగారు సరిగ చుట్టిన ముక్తాహారములను సద సద్రత్న పుష్పాలంకృతములుగా అవలోకించారట. వాటిపైన దివ్య పరిమళ పూర్ణముగ పుష్పమాలికను చూచారట. ఆ పైన ఆ దాని మీద పెట్టుకుందట ఆ పువ్వులు, ఆ పుష్పాలు. అంతా ఆమె యొక్క జడలోని సువర్ణ నిర్మిత వివిధ పక్ష్యాకృతట. ఆ జడ ఎలా ఉందంటే జడలోని సువర్ణంతో బంగారంతో నిర్మితమైనటువంటి పక్షి వివిధ పక్షుల ఆకృతులట జడ నిండా.
రత్న రాజితమైన జడ బంగారును అందులో ముక్తాగుచ్చములను కొనలో కనక రత్నమయములగు జడకుచ్చులు చూ చివర నడుము నడుమ పుష్పాభరణములను చూచారు. ఇట్లుండు సీతాదేవిని ఆ బ్రాహ్మణులు దర్శించారండి. ఎంత బాగా వర్ణనుందో చూడండి అమ్మవారు పెట్టుకున్న హారాలు. ఆహా, శ్రమచే సర్వాభరణములను ధరించిన సాక్షాత్ లక్ష్మీదేవిని చూచుటకు ఎవరునూ సమర్థుడు కాడు. ఆ దివ్యాలంకారములోని రత్నకాంతులచే కళ్ళు తిప్పుకోలేని బ్రాహ్మణులందరూ కూడా ఎడమ చేతిలోని పాత్రమును కుడి చేతిలోని గరిట, అంటే వడ్డించే పాత్ర కుడి చేతిలో గరిట ధరించినది, కమలముల వంటి పాదములు కలిగినది, రత్నపు కలువల వంటి చేతులు కలదియు, తామర రేకుల వంటి కన్నులు కలదియు, పద్మము వంటి ముఖము కలదియు, దివ్య గంధలేపితాంగియు, చక్కగా గంధం అవి కూడా అలంకారాలు చేసుకున్నది, మంజీర మంజుల చరణియు, కంకణాలంకృత కారకమలయు, తన ఎర్రని చేతులచే గగనమును చూపునదియు అయిన సాక్షాత్ శ్రీ లక్ష్మీ స్వరూపిణియగు సీతాదేవిని దర్శించారట ఆ మునులు అందరూ, బ్రాహ్మణులు అందరూ. గజరాజ గమన, గజరాజు ఎలా కదులుతాడండి? మెల్లిగా కదులుతాడు. అలాగే అమ్మవారు కూడా మెల్లిగా కదులుతుంది. దివ్య పుష్పాలంకృత దివ్యాంగియు సుర పారిజాతాది మాలికలు ధరించి రార రారాజించునది, కస్తూరీ తిలకను ధరించినది, పసుపు కుంకుమలచే అలంకరింపబడినది, కాటుకచే శోభించబడినది ఎగు సీతమ్మను చూచువారందరూ కూడా తమ్ము తాము మరిచిపోయి అమ్మవారిని జానకి సౌందర్య విస్మిత చిత్తులై బొమ్మల వలె స్తబ్దులై అలా ఉండిపోయారట. ఆ అమ్మవారి అలంకారాన్ని, అమ్మవారి లావణ్యాన్ని, అమ్మవారి సౌందర్యాన్ని చూచి వాళ్ళకి నోట మాట లేదు, నోట ముద్ద లేదు, ఇలా చూస్తూ ఉన్నారట. అది అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క లావణ్యం. ఈ విధముగా శ్రీమద్ వాల్మీకి రామహర్షి వాల్మీకి మహర్షిచే రచింపబడిన శతకోటి ప్రవిస్తమైన శ్రీ ఆనందరామాయణములో శ్రీ సీతా అలంకార వర్ణనమనే నాలుగవ సర్గం ముగిసింది. హరి ఓం శ్రీకృష్ణార్పణమస్తు.